హాయ్ అండి, అందరికీ నమస్కారములు. మన Tenali లో బడా రెసిడెన్షియల్ ఏరియాలో ఓ గొప్ప అవకాశం మీకోసం ఎదురు చూస్తుంది. మీరు ఇండిపెండెంట్ house కోసం వెతుకుతున్నారా? అయితే bank ఆక్షన్లో అన్బిలీవ్ ప్రైస్కి మీకు అవకాశం వచ్చింది. ఇది ఊహించదగ్గదే కాదు, ఎందుకంటే ఇది ద్వారకా నగర్ Tenali లో North Facing G plus one house, independent house. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇది bank auction property. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్లయితే Tenali Dwarka Nagarలో ఉండడం జరిగింది. ఈ property independent G plus one house building. ఈ ప్రాపర్టీ ఎక్స్టెన్స్ అంటే మొత్తం విస్తీర్ణం వచ్చేసరికి నాలుగు వందల గజాల్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ చూసుకున్నట్లయితే నార్త్ ఫేసింగ్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు రోడ్డు కూడా మనకి thirty three feet wide road అయితే రావడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాపర్టీ ఆక్షన్ ప్రైస్ ఎంత ఉందనేది కదా మీ డౌట్. ఈ ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలే స్టార్టింగ్ ప్రైస్. ఇది గుర్తుంచుకోండి. ఇది ఫ్యామిలీకి పర్ఫెక్ట్ ఆప్షన్ మాత్రమే కాదు, ఫ్యూచర్ రెంటల్ ఇన్కమ్, కమర్షియల్ యూసెస్కి లేక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అన్ని కోణాల్లో ఇది ఒక స్పెషల్ ఆఫర్. ఇది ఒక bank auction property కావడం వల్ల మీకు మార్కెట్ రేటు కంటే తక్కువ ధరలో ఓ గొప్ప జీ ప్లస్ వన్ house లభించబోతుంది. మన Siva Properties ప్రతి ప్రాపర్టీని bank డాక్యుమెంట్స్, లీగల్ స్టేటస్ మొత్తం క్రాస్ చెక్ చేసి తర్వాతే మీ ముందుకు తీసుకొస్తుంది. ఇలాంటి ప్రాపర్టీలో పెట్టుబడి పెడితే లొకేషన్ వాల్యూ పెరుగుతుంది, రెంటల్ ఈల్డ్ బాగుంటుంది, రీసేల్కి హై డిమాండ్ ఉంటుంది. మరియు మోస్ట్ ఇంపార్టెంట్లు చూసుకున్నట్లయితే లో రిస్క్, హై పొటెన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఈ ప్రాపర్టీ ఆక్షన్ రేట్ తెలుసుకోవాలనుకుంటే మీరు చూస్తున్న ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇలాంటి వెరిఫైడ్ bank auction properties గురించి మరిన్ని వీడియోల కోసం మా Siva Properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాపర్టీని షేర్ చేయండి లేదా సైట్ విజిట్ కోసం ఇప్పుడే సంప్రదించండి. Thank you.